హలో అందరికీ నమస్కారం, welcome to our channel. నిన్న ఒక వీడియో చేశాం. బొలిశెట్టి శ్రీనివాస్ అనే వ్యక్తి రోజా గారిని నువ్వు ఆడానో మగానో తేడా తెలియదు మాకు అన్నాడు. దాని గురించి మనము తీవ్రంగా స్పందించాము, అతనికి అర్థమయ్యేలాగా చెప్పాము. మనం చెప్తే వాళ్ళకి అర్థం కాదండి వాళ్ళ విలువ. అంటే గురువింద గింజ సామెత ఉంది కదా, నీది నువ్వు కడుక్కోరా నాయన, నీ కథ నువ్వు చూసుకోరా, నీ బతుకెంత నువ్వెంత అనేది మనం చెప్తే బాగుండదండి. ఎందుకంటే మనం చెప్తే మనం మళ్ళా కోపంగా అన్నట్లుంటుంది. సొంతంగా అంటే స్వయంగా వాళ్ళ లీడరే చెప్తే సమ్మగా ఉంటుంది. బొలిశెట్టి శ్రీనివాస్ ఏమన్నాడో ఒకసారి వినండి. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కరాఖండిగా ఏం చెప్పారో ఒకసారి వినండి. అది వాళ్ళ పరిస్థితి, దయనీయ పరిస్థితి, వాళ్ళ బతుకు. ఒక్కసారి వినండి.
తెలుగుదేశం ఎమ్మెల్యేలు అందరికీ ఉన్న స్వేచ్ఛా స్వాతంత్రాలు జనసేనలో జనసేన పార్టీల ఎమ్మెల్యేలకు లేవు. లేవంటే సో అక్కడ ఇప్పుడు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద రివర్స్గా మాట్లాడితే అక్కడ నారాయణ గారు వెళ్ళి అక్కడ మీటింగ్, వాళ్ళ ఇంట్లో మీటింగ్ పెట్టడం, ఇలాంటివన్నీ ఎగ్నెస్ట్ ఇండికేషన్లు ఎంతో ఉంటాయి. కాబట్టి మా నాయకత్వం ఏం చేస్తుందంటే టీవీ రామారావు తెలుగుదేశం పార్టీ అంటే వెంటనే తీసి పడేశారు. అలాగే తమ్మయ్య బాబుని చేశారు. ఎవరు తెలుగుదేశం పార్టీకి ఎగ్నెస్ట్గా మాట్లాడినా మా వాళ్ళు వెంటనే సస్పెండ్ చేస్తున్నారు.
నేను బలంగా లేని సమయంలో, అంటే నేను బలహీనంగా నేను పార్టీ నడపడం నాకు ఇష్టం. నాకు మనుషులు లేకపోయినా పర్లేదు. ఇది నాకు మొదటిసారి కాదు, రెండో ఇది ఆఖరిసారి అవ్వకూడదు. గతంలో కూడా చాలామంది వచ్చి వెళ్ళిపోయినప్పుడు నన్ను ఇలాంటి ఆర్మ్ ట్విస్టింగ్ ఉంటే నాకేం చెప్తానంటే, మనం గొడవపడి ఎందుకు ఉండడం పార్టీలో, మీరు సంతోషంగా మీ దారులు మీరు చూసుకుని నా దారి నేను చూసుకుంటాను. I'm very clear about it.
ఏరా మన బతుకులేంటో తెలుసు కూడా వాళ్ళతో గొడవ పడతారా? తమాషాగా ఉందా?
ఆడేం వాగినా మూసుకొని ఉండాలా?
మరీ బతుకుతున్నారా మనం? కుక్కలు మనం బతుకుండాలంటే వాళ్ళు ఏం చేసినా మూసుకొని ఉండాలంతే.
కరెక్ట్గా ఆ కింద సినిమా సీన్ కరెక్ట్గా సరిపోయింది. బాబు బొలిశెట్టి శ్రీనివాస్, ఫస్ట్ నువ్వు నీ పొజిషన్ ఏంటి, మీరు ఎంతవరకు మాట్లాడాలి, మీకు ఎంతవరకు మాట్లాడే అర్హత ఉందో కూడా ఒకసారి ఆలోచించుకోండి. అది మీ బతుకు, మీ దయనీయ పరిస్థితి. మీరు పోయి ఇంకొకరిని మాట్లాడడం, అందులోనూ మహిళల్ని మాట్లాడడం, మాకు స్వేచ్ఛ లేదు, తెలుగుదేశం వాళ్ళు తిడుతుంటే మేము తీసుకుంటున్నాము, మేము ఏదైనా ఒక మాట అంటే మా పార్టీ వాళ్ళే మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నారని బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు అని చెప్పేసి I think TV9 reporter అడిగితే, ఇష్టం ఉంటే ఉండమనండి, లేకపోతే వెళ్ళిపోమనండి, నేను కేర్ కూడా చేయను. ఏదో నేనేదో వీక్గా ఉన్నా అని వాళ్ళు అనుకుంటే వెళ్ళిపోమనండి, నాకేం దాంట్లో అభ్యంతరం లేదు. ఉండాలంటే ఉండమనండి, లేకపోతే దొబ్బేయమనండి అని పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు బొలిశెట్టి శ్రీనివాస్కి. ఇది నీ దయనీయ పరిస్థితి బొలిశెట్టి శ్రీనివాస్. అర్థం చేసుకుంటున్నావా? నీకు అర్థమవుతుందా? నీకు అర్థమైనా అర్థమవునట్టు యాక్టింగ్ చేస్తావు, ఎందుకంటే మీకు గతి లేదు, అక్కడ మతి లేదు, ఇంకంతే, ఇంకంతకంటే ఏం లేదు. ఇక్కడ ఒక అనుమానం అయితే బలపడుతుందండి. అంటే కొన్ని అనుమానాలకు ఆధారాలు ఉండవు, కొన్ని అవి వాస్తవాలైనా అవి బయటికి రావు. నాకు ఒక అత్యంత కీలక పొజిషన్లో ఉన్న ఒక రాజకీయ నాయకులు చెప్పిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్కి నెలకు 30 కోట్లు ఇస్తారు తెలుగుదేశం వాళ్ళు. అంటే ఏది మేము ఏం చేస్తున్నా మీరు మాట్లాడొద్దు, మీది మీకు ఇస్తాము. అండ్ మీ డిపార్ట్మెంట్లలో ఇప్పుడు పౌర సరఫరాలు అవి ఇవి ఉంటాయి కదా, ఆ డిపార్ట్మెంట్లో మీరు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి. అంటే ఇప్పుడు బియ్యం ఎగుమతులు అవుతున్నాయి కదండి, దాంట్లో భారీగా గోల్మాల్ జరుగుతుందన్నది అందరూ చెప్పే మాటలు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని గురించి తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. సో 30 కోట్లు నాకు సరిపోవు, మీరేమో ఎక్కువ తింటున్నారు, నాకు 50 కోట్లు కావాలని చెప్పేసి ఒకసారి పవన్ కళ్యాణ్ అలిగాడని, అర్ధాంతరంగా ఈ మంత్రివర్గ సమావేశం నుంచి వెళ్ళిపోయాడని, దానికి జనసేన వాళ్ళు ఇచ్చిన కవరింగ్ బ్యాక్ పెయిన్ ఉంది అందుకే వెళ్ళాడు అని చెప్పేసి నాదెండ్ల మనోహరు మన చంద్రబాబు చెప్పాడని, చంద్రబాబు ఫోన్ చేస్తే కూడా పవన్ కళ్యాణ్ అందుబాటులో లేడని పచ్చపత్రికలు రాశాయి. కానీ నడుము నొప్పి వచ్చేవాడు ఇంట్లో పడుకుంటాడు. వితిన్ ఫ్యూ అవర్స్ కేరళలో ప్రత్యక్షమయ్యాడు. వాళ్ళ కొడుకుతో సహా ఏదో గుడి చూడాలని చెప్పేసి కేరళ వెళ్ళాడని చెప్పేసి బాగా నడుచుకుంటూ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చిన వీడియో బయటకు వచ్చింది. వీపు నొప్పి ఉండి లేకపోతే బ్యాక్ పెయిన్ ఉండి రెస్ట్ తీసుకునేవాడు కేరళలో ఎట్లా ప్రత్యక్షమవుతాడు? సో నాకు 30 కోట్లు సరిపోవు, 50 కోట్లు ఇవ్వాలబ్బాయి ఇస్తేనే అని చెప్పేసి, లేకపోతే నేను రానని ఒక నెల రోజులు రాకపోతే మళ్ళీ ఏదో కాంప్రమైజ్ అయ్యి విజయవాడలోనే ఏదో ఒక తమంది కన్సర్ట్ జరిగింది. ఆ తర్వాత ఇద్దరు కలిసి కూర్చొని ప్రత్యక్షం అవడం, ఆ కాన్సర్ట్కి మళ్ళీ పవన్ కళ్యాణ్ 50 లక్షలు డొనేషన్ ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి. కానీ పవన్ కళ్యాణ్కి అందాల్సింది అందుతోంది కాబట్టే జనసేన వాళ్ళని అన్నీ మూసుకొని ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అంటున్నాడన్నది కూడా బయట బలంగా వినిపిస్తున్న టాక్. ఇంకా ఎవరో ప్రశ్న అడిగితే మీ పార్టీ పైన శ్రద్ధ పెడతారంటే, మనము అధికారంలోకి వచ్చాము, తర్వాత నా డిపార్ట్మెంట్లో నేను బిజీగా ఉన్నాను, ఇంకా నెక్స్ట్ సెప్టెంబర్ నుంచి పార్టీ పైన దృష్టి పెడతాను అది ఇదని పవన్ కళ్యాణ్ ఎవరితోనో ఇంటర్వ్యూలో చెప్తుంటే నేను కూడా చూశాను. సో ఏతావాత ఈ మాటల్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఒకటి ఫిక్స్ అయినాడు, నేను ఊడిగం చేయడానికి సిద్ధంగా ఉండా, మరో 15 ఏళ్ళు ఊడిగం చేస్తా, నాకు డబ్బులు వస్తాయి, అంటే డైరెక్ట్గా డబ్బులు వస్తాయి అనట్లేదు, నాకు లాభాలు ఉంటాయి, ఎవరికైనా పార్టీలో ఉంటే ఉండండి లేకపోతే లేదు, నేనే సుప్రీం, నేనుంటేనే పార్టీ బతుకుతుంది, మీలాంటి బొగడగాడు ఉంటే పార్టీకి పెద్ద లాభం ఉండదు, నీకు లాభం తప్ప బొలిశెట్టి శ్రీనివాస్, అర్థం చేసుకో బొలిశెట్టి శ్రీనివాస్ అని పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చినారు. ఇంకా మళ్ళీ ఇండైరెక్ట్ కూడా కాదు, డైరెక్ట్గానే బొలిశెట్టి శ్రీనివాస్ని నీ బతుకిది, నువ్వు మాట్లాడేవాడివే, మూసుకొని కూర్చో అని చెప్పాడు. బాబు బొలిశెట్టి శ్రీనివాస్, ఇంకా మీరు ఇంకా ఏమీ దిక్కులేక తెలుగుదేశం వాళ్ళు మిమ్మల్ని తిడుతున్నా కూడా ఆ తిట్లన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు మళ్లించాలని నువ్వు ప్రయత్నం చేసి మమ్మల్ని ఏదైనా అంటే నిన్ను ఒక పిచ్చి కుక్కలాగా చూస్తారు. నా గర్క నా ఘాట్క రెండిటికి చెడ్డ రేవడైతుంది నీ బతుకు బొలిశెట్టి శ్రీనివాస్, గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా మహిళల్ని గౌరవించు, మర్యాదగా మాట్లాడు. ఒకవేళ వాళ్ళు ఏదైనా మాట్లాడిన తప్పంటే తప్పని చెప్పు. ఇప్పుడు మీ నాయకుడు అన్నాడు ఉంటే ఉండు పోతే పో అని, ఏం చేస్తావు? ఏమి హీకుతావు? ఏమి హిక్కుంటావో హిక్కు అంటున్నాడు పవన్ కళ్యాణ్. హీకు, ఏమి హిక్కుతావో హీకు.